మహిళల ఆర్థిక అభివృద్ధి ధ్యేయంగా వైసీపీ ప్రభుత్వం పనిచేస్తోందని మాజీ మంత్రి వైఎస్సార్ సీపీ జగ్గంపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ తోట నరసింహం అన్నారు. స్థానిక మండల పరిషత్ కార్యాలయంలో మహిళలకు వైఎస్ఆర్ చేయూత చెక్కులు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. తోట నరసింహం ముఖ్య అతిథిగా పాల్గొని మండలంలోని 4337 మంది లబ్ధిదారులకు 8.13 కోట్ల రూపాయల విలువైన నమూనా చెక్కును అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహిళల అభ్యున్నతికి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కృషి చేస్తున్నారని అన్నారు. కరోనా వంటి విపత్కర పరిస్థితుల్లోనూ మహిళలకు ఆసరా, చేయూత, అమ్మఒడి వంటి పథకాలను అమలు చేసిన ఘనత ముఖ్యమంత్రికే దక్కుతుందని అన్నారు. జగన్ చేసిన మేలును గుర్తుంచుకుని వచ్చే ఎన్నికల్లో ఆయనను మరోసారి ముఖ్యమంత్రిని చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ అత్తులూరి నాగబాబు, వైఎస్ఆర్ సేవాదళ రాష్ట్ర కార్యదర్శి ఒమ్మి రఘురాం, యువనేత తోట రామ్జీ, వైఎస్ఆర్సీపీ నేతలు అత్తులూరి సాయిబాబు, గఫూర్ తదితరులు పాల్గొన్నారు.
కోట్ల రూపాయలు మాఫీ చేసుకుంటూ వచ్చారు. నిన్న కాక మొన్న మన నియోజకవర్గం అవచ్చు, జిల్లా అవ్వచ్చు, రాష్ట్రం అవ్వచ్చు, మరొక 6,350 కోట్ల రూపాయలతోటి మొత్తం
ఎస్సీ, బీసీ, ఎస్టీ, మైనార్టీ సంబంధించినటువంటి మహిళా సోదరులకు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి చేయూత అనే కార్యక్రమాన్ని ఈరోజు మరి ఇక్కడ ప్రారంభోత్సవం చేయడం జరిగింది జగ్గంపేట మండలానికి సంబంధించి. మరి ఈ సంవత్సరానికి దాదాపుగా ఈ యొక్క మండలంలో 8,51,00,000 రూపాయలు మరి ఈ మండలానికి ఈ విడతలో నాలుగో విడతలో రావడం జరిగింది. గత నాలుగు విడతల్లో కలుపుకుంటే 32,50,00,000 రూపాయలు దాదాపుగా 4,337 లబ్ధిదారులకి ఈరోజు చెక్ పంపిణీ చేయడం కూడా జరిగింది. ఆ రకంగా మరి జగ్గంపేట నియోజకవర్గంలో నాలుగు మండలాల్లోని కూడా ఈ చేయూత అనే కార్యక్రమాన్ని ఇప్పటికే నిర్వహించడం జరిగింది. నాలుగు మండలాల్లో కూడా మరి ఇది జగ్గంపేట మండలానికి సంబంధించి ఈరోజు ఈ కార్యక్రమం చేయడానికి ఇక్కడ రావడం జరిగింది. మరి ఈరోజు చేయూత అనే కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారి మధ్యలో వచ్చినటువంటి ఒక గొప్ప ఆలోచన. ఇది ఎవరు అడిగింది కాదు, ఆయన్ని ప్రజలు ఎవరు కూడా ఆ కార్యక్రమం గురించి ఆ పథకం గురించి అడిగింది కూడా లేదు. మరి ప్రభుత్వ జగన్మోహన్ రెడ్డి గారే ఆయన ఆలోచన వచ్చినటువంటి ఈ కార్యక్రమం అంటే మహిళా సంఘాలు, మహిళా పొదుపు సంఘాలు వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి అన్న ఉద్దేశంతో ప్రభుత్వం ఏదైతే డ్వాక్రా గ్రూపులకి మరి నిధులు ఇస్తా ఉన్నారో దాని దృష్టిలో పెట్టుకుని ఈరోజు ఈ సొమ్ము కూడా ఈ చేయూత అనేది ఇచ్చి వారికి మరింత పెట్టుబడి పెట్టుకోవడానికి ఆసరాగా ఉంటుందని ఈ చేయూతని ఇవ్వడం జరిగింది. మరి ఆ రకంగా ఇది ఒక గొప్ప కార్యక్రమం. మరి ముఖ్యంగా సోదరిమణులందరూ కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. మేము అనుకోని విధంగా మాకు వచ్చినటువంటి సొమ్ము ఇది, మేము అడిగింది కాదు, మాకు వాగ్దానం చేసింది కాదు, ఆయనకి ఆయన అనుకున్నటువంటి కార్యక్రమం ఇది.
అని మహిళా సోదరులందరూ కూడా చాలా ఉత్సాహంగా సంతోషంగా ఉన్నటువంటి పరిస్థితి ఈరోజు గ్రామాల్లో మనం చూస్తూ ఉన్నాం. ఆ రకంగా ఈ కార్యక్రమం మేము నిర్దేశించి చేయడం కూడా జరిగింది. అలాగే కాసేపట్లో కూడా మరి జగ్గంపేటలోనే మన జగ్గంపేట నియోజకవర్గానికి సంబంధించినటువంటి మరి యానిమేటర్స్, మన వాలంటీర్స్ తోటి ఒక సమావేశం పెట్టడం జరిగింది. ఆ కార్యక్రమానికి మన పార్లమెంటు సభ్యులు అభ్యర్థి అయినటువంటి చలమలశెట్టి సునీల్ గారు కూడా వస్తూ ఉన్నారు. మేమందరం కలిపి ఆ యొక్క ఎవరైతే వాలంటీర్స్గా విధులు నిర్వహిస్తూ ఉన్నారో వారికి మేము కొన్ని సూచనలు అవి కూడా చేయాలని, మరి ముఖ్యంగా వాళ్ళు చేసేటువంటి పనిని మరి ఎంత సక్రమంగా చేస్తూ ఉన్నారు, బాగా చేస్తున్నారు అనే విధంగా వారికి ఒక చక్కటి మేము అభినందనలు తెలియజేసే కార్యక్రమాన్ని కూడా ఈరోజు అక్కడ పెట్టడం జరిగింది. పరిణయ ఫంక్షన్ హాల్లో కాసేపట్లో ఆ కార్యక్రమం కూడా నిర్వహిస్తాం.